మోహన్ బాబు వర్సిటీ వద్ద జరిగిన ఘటనపై సినీ నటుడు మంచు మనోజ్ తిరుపతి జిల్లా చంద్రగిరి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు తనతో పాటు భార్య మౌనికపై దాడి చేశారని ఫిర్యాదులో పేర్కొన్నారు గుర్తు తెలియని వ్యక్తులు దాడి చేశారని మనోజ్ పోలీసులకు తెలిపారు సొంత ఇంట్లోకి తనను ఎందుకు అనుమతించట్లేదని మనోజ్ ప్రశ్నించగా శాంతి భద్రతల దృష్ట్యా తిరుపతి వదిలి వెళ్లాలని చెప్పినట్లు పోలీసులు తెలిపారు స్టేషన్లో ఫిర్యాదు చేసిన అనంతరం మీడియాతో మాట్లాడిన మనోజ్ తనకు గొడవలు పెట్టుకునే ఉద్దేశం లేదని స్పష్టం చేశారు ఇక్కడికి పారిపోవట్లేదు ఫస్ట్ రోజు హైదరాబాద్ కూడా నుంచి రోజు వరకు నేను వస్తున్నాను కానీ నేను పారిపోవట్లేదు చీకటిలో కూర్చొని చెట్లనకాలు దాంట్లో చక్కెరకు పోయడాలు బ్యానర్లు లిపించడాలు వీళ్ళు ఏం తప్పు చేస్తారో వీళ్ళ అభిమానాన్ని చూపించేటప్పుడు వాళ్ళ బ్యానర్లు చూస్తే ఓకే చిన్న విషయం కాకపోతే తర్వాత నాకు తెలిసింది ఏంటంటే బ్యానర్లు ఒక రెండు రోజుల ముందు మా పనిని పిలుచుకొని వెళ్ళి మనోజ్ వస్తున్నాడా వస్తే బుక్ కూడా ఉండకూడదు ఏమీ చేయకూడదు ఎవరు వెళ్ళకూడదు అని దీంతో పాటు చాలా మందిని పిలిచి ఏరియా వైజ్ ఎంత టైం పది నిమిషాల్లో గంట సేపు పెద్ద మనుషులు ఉండాలి కూర్చుని పెట్టి అన్నతమ్ముని కూర్చుని పెట్టి కూర్చుని మాట్లాడేసి అక్కడ క్యాంపస్ లో జరిగే మిస్టేక్లు రెక్టిఫై చేసే చిన్న విషయం కాకపోతే నేను క్యాంపస్ లో నేను అడిగే క్వశ్చన్స్ వీళ్ళు ఏది ఇప్పుడు హాస్టల్స్ లో జరిగే విషయం ప్రైవేట్ హాస్టల్స్ ఏది అడిగినా అక్కడి నుంచి డబ్బు రావడం అయిపోతుంది క్యాష్ రావడం అయిపోతుంది సో ఇదే నాకు పాదీ కొంత కంపెనీ చేయడం చేయడం దాన్ని కవర్ చేసుకునే దానికి స్టూడెంట్స్ పొద్దురు యూనిఫామ్ లేయడం కంపల్సరీ వాళ్ళు టెన్త్ దాటంగానే ఇంటర్కి యూనిఫామ్ ఏంటి అంటే కాలేజ్ ఇచ్చేటమ్మా నేను మా లెవెన్త్ వేసుకోవాలా అని చెప్పి ఆ రోజుల్లోనే ఈ రోజుల్లో పెద్ద ఇంజనీరింగ్ ఎన్బి యూనిఫామ్ ఇది జరుగుతుంది నేను అడిగితే కొంచెం కూడా దాని గురించి కాకుండా వీళ్ళని బెదిరియడం వాళ్ళని బెదిరియడం అంటే నేను వస్తే వాళ్ళు గొడవలు చేస్తాను నా గొడవలు ఇంట్రెషన్ కాదు ఆ కూతురు నా కూతు ఫస్ట్ టైం ఫస్ట్ సంక్రాంతి అండ్ ఆ పండుగ కూడా జరుపుకొని లేకుండా పూర్తిగా చేశారు రెండు రోజులు అక్కడ ఉన్న మూడు రోజులు అక్కడ ఉంటారు వీళ్ళు కానీ బ్యానర్లు పెరగకుండా నా తమ్ముడిని బెదిరించుకుంటా మా వాళ్ళందరినీ బెదిరించుకుని వండుంటే నా ఉండి ఉంటారు సరే కనుక్కొని నేను అందరూ ప్రోగ్రామ్ కనుక్కొని సీఎం గారు వెళ్ళిన తర్వాత లోకేష్ గారు కూడా వెళ్ళిపోయిన తర్వాత ఎంటర్ అని ఆయన టెన్ థర్టీకి వెళ్ళిపోయే ప్రోగ్రామ్ నేను అవన్నీ కనుక్కొని నైట్ నిన్ను దాటుకొని లెవెన్ ఓ క్లాక్ టైప్ తీసుకుని వచ్చా నేను ఎవరికి డిస్టర్బెన్స్ ఉండకూడదు అనేసి కాకపోతే అది ఎందుకైందో ఆయన ప్రజల వల్ల డిలే అయ్యి ప్రజలతో ఉండి ఉండి కొంచెం టైం ఎక్కువ స్పెండ్ చేశాను నేను ఆయన సో నేను వెళ్ళే టైం మ్యాచ్ అయింది తప్ప నేను ఈ విషయాలు కానీ నేను లోకేష్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారికి కానీ ఎవరికి కానీ నాని గారికి కానీ నేను ఎవరిని కానీ నేను నాకు హెల్ప్ చేయండి నాకు సమస్య జరుగుతుందని ఆ శివుడి మీద ఆజ్ఞ ఆ శివుడి మీద ఒట్టుగా ఇది ఎవరిని అడగలేదు సో ఏదేదో అంటున్నారు ప్రశ్నలో వాళ్ళు ఏదో ప్రశ్నలు ఉంటుంది లేరు సో అదంతా కరెక్ట్ కాదు